నమస్కారం మిత్రులారా. ఆత్మానుభవాలు echoes of the soul echobodine గారు అందించినటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు అంతరంగ సందేశాలు అనే అధ్యాయంలోకి అడుగుపెట్టాం. మనం జీవిత పాఠాలను అభ్యసిస్తున్న సమయంలో ఆయన మనల్ని విడిచిపెట్టడు. మనం అడిగినప్పుడు మనకు తోడుగా ఉండి సహాయం చేస్తాడు. అయినప్పటికీ మనం రెండు విషయాలను గుర్తుపెట్టుకోవాలి. మొదటిది, ఆయన్ను మనం సహాయం అడిగితేనే చేస్తాడు, లేకపోతే ఆ భగవంతుడు మన జీవితంలో కల్పించుకోడు. మనల్ని మనం కోల్పోయి మనకు మనమే సాక్షిగా మారాలి. అప్పుడే ఆయన మాటలు మన అంతరంగం నుంచి వినగలుగుతాం. పంతొమ్మిది వందల ఎనభైలో నేను ఆర్థికంగా, శారీరకంగా చాలా కష్ట సమయాన్ని ఎదుర్కొన్నాను. రెండు సంవత్సరాల కాలంలో నాకు నాలుగు ఆపరేషన్లు అయ్యాయి. ఒక్కో ఆపరేషన్ నుంచి కోలుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది. విశ్రాంతి తీసుకోవాల్సి రావడంతో నా ఉద్యోగం నుంచి చాలా కాలం దూరంగా ఉండాల్సి వచ్చింది. నాకు డాక్టర్ ఖర్చు, ఆసుపత్రి, మందుల ఖర్చులు బాగా ఎక్కువయ్యాయి. ఏ క్రెడిట్ కార్డులోనూ డబ్బులు లేవు. చేసిన అప్పులు తీర్చమని ఇంతకుముందు నాకు అప్పు ఇచ్చిన వాళ్ళు ఫోన్ చేశారు. మా న్యాయ సలహాదారుడు నన్ను ఐపీ పెట్టమని సలహా ఇచ్చాడు. కానీ దానికి నా మనస్సాక్షి ఒప్పుకోలేదు. నాకు అవసరం అయినంతలో నా కుటుంబ సభ్యులు చిన్నా చితకా సాయం చేస్తూ వచ్చారు. కానీ నాకు ఎక్కువ మొత్తం కావాల్సి వచ్చింది. నేను ఈ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలో దారి చూపించమని ఆ భగవంతుడిని నిరంతరం ప్రార్థిస్తూనే ఉండేదాన్ని. కానీ నాకు భగవంతుడి దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. నేను చాలా నిరాశ చెందాను. నాకు చాలా ఒంటరిగా, నిరుత్సాహంగా అనిపించింది. ఆ భగవంతుని దృష్టిలో డబ్బు సమస్య కాదేమోననుకున్నాను. నేను నాకు తెలిసిన చర్చిలోని మత పెద్ద దగ్గరికి వెళ్ళి నా ప్రశ్నలకి సమాధానం ఇవ్వటం లేదని భగవంతుని మీద కోపాన్ని వ్యక్తం చేశాను. రెవరెండ్ క్లార్క్ నాతో భగవంతుడు అరవడని, ఆయన నిశ్శబ్దం ద్వారానే మాట్లాడతాడని గుర్తు చేశారు. మనం ఏదైనా సమస్యకు పరిష్కారం అడిగినప్పుడు ఆయన సలహా వినాలంటే అంతర్ముఖంగా మనకి మనం నిశ్శబ్దం అవ్వాలి. ఈ సలహా నా కోపాన్ని మరింత పెంచింది. ఎందుకంటే ఆ భగవంతుడు నాతో బిగ్గరగా అరిచి మాట్లాడాలని, గోడల మీద వ్రాసి చెప్పాలని అనుకున్నాను. అంతిమంగా ఆయన నాకు ఇచ్చిన సలహాతో నన్ను నేను శాంతపరుచుకోవాలని అనుకున్నాను. నాలో ఎప్పుడైతే భయం, కోపం నిండి ఉన్నాయో అప్పటి వరకు నన్ను నేను నిశ్శబ్దపరచుకోవడం కష్టం. ఒక్కటి మాత్రం ఒప్పుకొని తీరాలి. ఖచ్చితంగా ఆయన ఇచ్చిన విలువైన సలహాను నేను ఎప్పటికీ మరవలేను. నా మనస్సును ప్రశాంతపరచుకోవడానికి నేను చాలా కష్టపడ్డాను. కొంతకాలం తర్వాత ఆ ప్రశాంతత నాకు ఒక దారి చూపింది. అది నన్ను ఐపీ పెట్టమని చెప్పింది. నా అహంకారం దానికి ఒప్పుకోకపోయినా సరే సరైన సమాధానమేనని నాకు అంతర్గతంగా తోచింది.
మా అమ్మ మన అంతరంగ సందేశాలను వినాలని నిరంతరం చెప్తూ ఉండేవారు. నేను ఆవిడ పెంపకంలోనే పెరిగాను కనుక నాకు లోపల నుంచి వచ్చే సమాధానాలు వినటం కొత్తేమీ కాదు. నా మార్గదర్శక ఆత్మల్లో ఒకరు ఆ పరమాత్మ నుంచి వచ్చే సమాధానాలను వినమన్నప్పుడు విన్నప్పుడు నా ముఖం మీద చిరునవ్వు కనపడుతుందని అన్నారు. నేను శక్తి గ్రోవించి రచించబడ్డ లివింగ్ ఇన్ the light పుస్తకం చదివినప్పుడు అంతరంగ సందేశాల గురించి నాకు పూర్తి అవగాహన వచ్చింది. నేను పుస్తకం చదవగానే ఈ విశ్వంలో ప్రతి ఒక్కదాన్ని ఎల్లప్పుడూ ఎక్కడ ఏం విషయం జరగాలో నిర్ణయించే కాలచక్రం యొక్క దృశ్యాన్ని చూశాను. ఈ విశ్వంలో ప్రతి ఒక్కదాన్ని ఎల్లప్పుడూ ఎక్కడ ఏ విషయం జరగాలో నిర్ణయించే కాలచక్రం యొక్క దృశ్యాన్ని చూశాను. మనం సరైన మార్గంలో ఉన్నప్పుడు మనం సరైన సమయంలో సరైన గమ్యాన్ని చేరుకొని మన జీవితంలో ఎన్నో అద్భుతాలను చవిచూస్తాం. మనం ఏ సమయంలో ఎవరిని కలవాలో వారినే కలుస్తాం. సరైన సమయంలోనే మన ఉద్యోగాలకు దరఖాస్తు పెడతాం. సరిగ్గా మనం ఇంట్లో ఉండే సమయంలోనే స్నేహితులను మన ఇంటికి రమ్మని పిలుస్తాం. సరైన సంభాషణ జరుపుతుంటాం. మనం సరైన వైద్యులను, గురువులను, చర్చిలను, ప్రక్కన ఉన్న వారిని కలవటం జరుగుతుంది. పక్కవారిని కూడా కలవటం జరుగుతుంది. విశ్వ ప్రణాళికలో భాగంగా అదంతా ఆ భగవంతుని నిర్ణయానుసారమే జరుగుతుంది. ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చినప్పుడు మనకు అవసరమైన మార్గదర్శకత్వం లభిస్తుంది. విశ్వ ప్రణాళికానుసారం మనం ప్రయాణిస్తున్నప్పుడు ఆ పరమాత్మలో ఏకమైపోతాం. మనకి ఏదైతే సరైన మార్గమో దాన్ని స్పష్టంగా గుర్తించగలుగుతాం. మార్గదర్శకత్వం కోసం మనం ఎదురు చూడకుండానే మనకి లభిస్తుంది. ఎందుకంటే ఆ భగవంతుడు మనపైన ఎంతో ప్రేమతో ఉండటమే కాకుండా మనకి నిరంతరం సులువైన మార్గాన్ని చూపుతూ కష్టమైన సమస్యల నుంచి మనల్ని బయటపడేయాలనుకుంటాడు. నేను ప్రతిరోజు ఆ భగవంతుని మార్గదర్శకత్వం తీసుకుంటూ ఉంటాను. ఆయన కృప నాపై చూపించమని, నన్ను సరైన మార్గంలో నడిపించమని కోరుతాను. మనం ఎప్పుడూ తార్ తార్కికమైన కారణాలను వెతుకుతూ బుద్ధిని అనుసరించాలని, అదే సరైనదన్న మూసలో ఉంటాం. కానీ నిజానికి అదే మనల్ని వెనక్కి లాగుతుంది. ఆధ్యాత్మిక తత్వశాస్త్రం మనల్ని నిరంతరం మన అంతరంగ సందేశాల నుంచి ప్రేరణను, మార్గదర్శకత్వాన్ని పొందుతూ ఉండాలని, ఆ తర్వాత బుద్ధిని ఉపయోగించి దాన్ని అమలుపరచాలని చెబుతూ ఉంటుంది.
మన అంతరంగ సందేశాలను అనుసరించి జీవనం సాగించినప్పుడు ఏదో తెలియని ప్రశాంతతను అనుభూతి చెందుతాం. మళ్ళీ తిరిగి పాత జీవన విధానం వైపు తొంగి చూడాల్సిన అవసరం రాదు. నా బుద్ధి సమాజంలోని కట్టుబాట్లను అనుసరించినప్పుడు నాలోని దివ్యత్వాన్ని నేనే చూడలేకపోయాను. మనం వేటినైతే యాదృచ్ఛికాలని, సమకాలీన కారణాలని భావిస్తుంటామో నిజానికి అవన్నీ పరమాత్మ దివ్య ప్రణాళికలని, ఆయన ఉన్నాడని, మన జీవితంలో ఆయన ప్రధాన పాత్రను పోషిస్తున్నాడన్న వాటికి అవి చిహ్నాలు. మన బుద్ధిలో నుంచి సృష్టించబడే మాటలన్నింటినీ పక్కన పెట్టి మన అంతరంగ సందేశాలను ఎలా గుర్తించగలం? నేను మొదట అంతరంగ స్వరం ఎలా ఉంటుందో వివరిస్తాను. అది మన స్వరంలా ఉండదు. మనకు బాగా తెలిసిన స్వరంలా అనిపిస్తుంది. మీరు విన్నవి ఖచ్చితంగా నిజం అనిపిస్తుంది. మీకు అనిపించింది సత్యమేనన్న భావన కలుగుతుంది. నేను చెప్పింది మీకు వింతగా అనిపించవచ్చు. దానిని మాటల్లో వివరించడం చాలా కష్టం. ఆ స్వరాన్ని వినాలంటే మీ బుద్ధిని పక్కన పెట్టాలి. నా శిష్యుడు ఒకరు నన్ను ఆ స్వరం అంతరంగం నుంచి వస్తోందా లేదా బుద్ధి నుంచి వస్తోందా అని ఎలా గుర్తించాలని అడిగాడు. అప్పుడు అతనికి నేను ఎక్కడి నుంచి వస్తుందో క్షుణ్ణంగా పరిశీలించమని చెప్పాను. అంతే అది అంతే అది బుద్ధి నుంచి వస్తోందా లేక నీ లోపల దివ్యత్వం నుంచి వస్తోందా? ఆ స్వరం ఎక్కడిదని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. కొన్నిసార్లు మనలోని భయం, అపరాధనాభావం, బిడియాలు కూడా మన లోపల శరీరం నుంచే వస్తుంటాయి. అవి అంతరంగ స్వరాన్ని కప్పివేస్తాయి. మనకు వచ్చే సమాధానాన్ని బట్టి అది భయానికి చెందిందా, అపరాధనా భావానిదా, బిడియానిదా, లేక సూటి అయినదా, భావోద్వేగ భరితం కానిదా, తెలిసిన స్వరానిదా అని ప్రశ్నించుకోవాలి. పరమాత్మ మాటలు భయాన్ని బిడియాన్ని కలిగించవు. మొదట్లో చిన్న చిన్న విషయాల్లో నిర్ణయాల గురించి అంతరంగ స్వరాన్ని అడుగుతూ ఉండండి. నేను ఆ రోజు చేయాల్సిన పనులన్నింటినీ ఒక చోట వ్రాసుకొని ఆ పనులని ఏ వరుసలో చేయాలో అంతరంగ స్వరాన్ని అడుగుతూ ఉంటాను. నేను పోస్టాఫీస్కు, సరుకుల దుకాణానికి, బ్యాంకుకు వెళ్ళాలి, కొందరికి ఫోన్ చేయాలి. వీటిని వ్రాసి ఏ వరుసలో ఏ సమయంలో చేయాలో అడుగుతూ ఉంటాను. ఇది చాలా వింతగా అనిపించవచ్చు. నేను నా అంతరంగ స్వరం బట్టి పనులు చేసినప్పుడు పోస్టాఫీస్ దగ్గర క్యూ తక్కువగా ఉండటం, సరుకుల దుకాణానికి వెళ్ళినప్పుడు ముఖ్యమైన వ్యక్తుల్ని కలవగలగటం లాంటివి జరిగేవి. నేను గ్రీన్ లైట్ దగ్గర ఆగి నుంచున్నప్పుడు నన్ను బాగా ఉద్వేగపరిచే సంఘటన చూడటం జరిగేవి. వాటిని వెంటనే నా పుస్తకంలో వ్రాసేదాన్ని.
నేను ఎవరికైతే ఫోన్ చేయాలని నా అంతరంగం సమాధానం ఇచ్చిందో వారు వెంటనే నా ఫోన్ ఎత్తటం, నన్ను ఎవరికైతే మెసేజ్ చేయమని చెప్పిందో వారు ఆ సమయంలో ఇంట్లో లేకపోవటం వంటివి జరిగాయి. ఇలా నాకు ఎప్పుడూ జరుగుతుంది. అంతరంగ స్వరం ఆ పరమాత్మతో అనుసంధానించబడి ఉంటుంది. నాకు ఏ రోజైతే ఒక విషయం పైన ఖచ్చితమైన మార్గదర్శకత్వం లభిస్తుందో ఆ రోజు నాకు సమయంతో పని లేదు. నా జీవితం ఎంతో తేజోవంతంగా విరాజిల్లుతుంది. ఎప్పుడైతే మనకు ప్రతిరోజు జరిగే చిన్న చిన్న విషయాలపైన మనకి నమ్మకం కలుగుతుందో అప్పుడు ఆ అంతరంగ సందేశాలను మన జీవితంలోని పెద్ద విషయాలైనటువంటి అంటే ఉద్యోగ మార్పిడి, సన్నిహితులతో ఎదుర్కొనే సమస్యలు, పిల్లల్ని పెంచటం, అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన విషయాల గురించి మార్గదర్శకత్వం పొందవచ్చు. మన అంతరంగ సందేశాలు అంటే భగవంతుని మాటలు వినాలంటే కళ్ళు మూసుకోనక్కర్లేదు, ఎక్కడో ఉన్న ఎత్తైన పర్వతం మీదకి ఎక్కనక్కర్లేదు. ఆ భగవంతుని సందేశాలు మన నిత్య జీవితంలోనే వినగలం. ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఆ భగవంతుణ్ణి కనుగొంటారు. నిత్యం నీలోనే నివసిస్తూ నిన్ను ప్రేమిస్తూ ఉండే ఆ పరమాత్మతో అనుసంధానం ఏర్పరచుకోవచ్చు. ఆయనతో నీ అనుబంధమే నీకు నీ భవిష్యత్తు పట్ల పూర్తి అవగాహన కలిగిస్తుంది. మన ఆత్మ పునరావృతం చెందాలి అంటే ఖచ్చితంగా మనం వేదన పడాలన్న నియమం ఏమీ లేదు. నిజమే, భూమిపైన జీవనం కష్టతరంగానే ఉంటుంది. రోజులు వారాల తరబడి మనకు విరామం లేకుండా పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. నీ జన్మ గురించి ప్రణాళికలు ఆత్మ వేస్తుంది. కనుక నువ్వు శరీరం అన్న ఎరుకలో ఉండటం వలన నీకు అవి గుర్తుకు రావు. నీ చుట్టూ బంధుమిత్రులు, స్నేహితులే కాకుండా ఒకానొక అద్వితీయమైన భగవత్ శక్తి కూడా నీ జీవితంలో కష్టాలు ఎదుర్కొనేటప్పుడు సహాయపడుతుంది. ఒకవేళ ఆ పరమాత్మతో కనుక మీరు అనుసంధానం ఏర్పరచుకోకపోయినట్లయితే తక్షణం మీకున్న బాధల నుంచి బయటపడటానికి సహాయం చేయమని ఆ పరమాత్మను కోరండి. అప్పుడే మీకు అసలైన పరమాత్మతత్వం అర్థమవుతుంది. ప్రతిరోజు ఆ భగవంతునితో ఆయన తత్వం గురించి మీకు తెలియపరచమని కోరండి. అప్పుడు ఆయన వేరొక రూపంలో ఎలా సహాయపడతాడో మీరే గమనిస్తారు. మీ జీవితంలో మీకే తెలియని ఎన్నో చిన్న చిన్న అద్భుతాలు తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఆ పరమాత్మతో ఏర్పరచుకునే అనుబంధమే మీకు ఖచ్చితంగా ఇంతకు ముందు ఉన్న అన్ని బంధాల కన్నా గొప్ప బంధం కాగలదు. దాని నుంచే మీకు నిజమైన సంపూర్ణత, మనశ్శాంతిని అనుభూతి చెందుతారు.
భగవంతుని సందేశాలు ఎప్పుడూ ప్రేమతో కూడినవిగా, మనపై ప్రేమ కురిపించేవిగా లేదా ఎదుటివారిని అర్థం చేసుకోగలిగేవిగా ఉంటాయి. ఆ భగవంతుని సందేశాలను మనం కనుక వినగలిగినట్లయితే మన జీవితంలో ఎంతో ఉన్నత శిఖరాలను అధిష్ఠించి మనల్ని మనం అద్భుతంగా తీర్చిదిద్దుకోగలం. పరమాత్మకి ఆత్మపూర్వక అక్షర నీరాజనం. దారి తప్పిన నీ కూతురైన నేను నువ్వు ఎక్కడ ఉన్నావో తెలియక వేదనారణ్యంలో అయోమయంగా ప్రతి ఒక్కరి హృదయాల్లో నీ కోసమే వెతుకుతూ ఉన్నాను. నువ్వు నేను బయట వెతుకుతున్న చోట ఎక్కడా లేవని, ఇప్పటి వరకు నాకే తెలియని నా లోపలే ఉన్న దివ్య ప్రదేశంలో నాకే నిరీక్షిస్తున్నావని అర్థమైంది. నేను లేకపోవటం వల్ల ఆ పవిత్ర స్థలంలో ఏర్పడిన శూన్యాన్ని ఎలా భర్తీ చేయగలరు? నీ కౌగిలిలో నేను సేద తీర్చుకోవాలనుకుంటున్నాను. అది నాకు కూడా చెందిందని నమ్ముతున్నాను. చివరిగా ఒక్కటి చెప్పదలుచుకున్నాను. ఓ పరమాత్మ, నిన్ను ఆత్మపూర్వకంగా ప్రేమిస్తున్నాను, నీ ప్రత్యుత్తరం కోసం ఎదురు చూస్తూ. ఇది మార్కిన్యూ అని ఆయన రాసిన కొటేషన్ మాస్టర్స్. ఇది పరమాత్మకి ఆత్మపూర్వక అక్షర నీరాజనం. అంతర్ముఖం. ప్రవహించే నీరు ఎప్పుడూ స్వచ్ఛమైనది, కానీ దాని ప్రవాహ మార్గంలోని నేల యొక్క శుద్ధ అశుద్ధాల వల్ల ఆ నీరు శుద్ధమైనది లేదా అశుద్ధమైనదిగా పిలువబడుతుంది. అదేవిధంగా ముక్తిని పొందే మార్గంలో ప్రయాణించే ఆత్మ కూడా ఎప్పుడూ స్వచ్ఛమైనది, కానీ దాని కర్మల వల్ల ఎంచుకున్న దేహాన్ని బట్టి మంచి లేదా చెడు మనిషిగా పిలువబడతాడు. అంతా ఒక్కటే, సంద్రం ఒక్కటే, అలలు ఎన్నెన్నో, కానీ అవన్నీ సేద తీరే తీరం ఒక్కటే. గగనం ఒక్కటే, దాని నుంచి ప్రతిబింబించే ఋతువులు ఎన్నెన్నో, కానీ అవన్నీ ఇమిడిపోయే ప్రకృతి కౌగిలి ఒక్కటే. సృష్టి ఒక్కటే, ప్రాణి కోటి ఎన్నెన్నో, కానీ అవన్నీ కలిసిపోయే భూగర్భం ఒక్కటే. జగమంతా ఒక్కటే, ఆత్మ స్వభావ స్వరూపాలు ఎన్నెన్నో, కానీ అవన్నీ చేరాల్సిన పరమాత్మ ఒక్కడే. అంతా నువ్వే, నువ్వే అంతా అని ఎరుగని ఓ మనిషి, నీ ప్రయాణం ఏకత్వం నుంచి అనేక తత్వాలుగా విభజించబడి మళ్ళీ ఏకత్వంలోకి ఏకమవ్వడమేనన్న సత్యానికి ప్రకృతే సాక్షి.
మిత్రులారా, ఈ రోజుతో మనకి ఆత్మానుభవాలు అనే పుస్తకం కంప్లీట్ అయింది masters. Echoes of the soul, echobodine గారు అందించినటువంటి అద్భుతమైన ఆత్మజ్ఞానం గురించి, సైకిక్ రీడింగ్ గురించి, అంతర్ముఖం గురించి, ఆత్మ యొక్క స్థితి గురించి అన్నీ చక్కగా అద్భుతంగా వివరించారు echobodine గారు. ఈ జ్ఞానాన్ని అందించే అవకాశం నాకు ఇచ్చినందుకు అనుమాకి మరొక్కసారి, అలాగే ఆ విశ్వానికి, గురువులందరికీ, పరమ గురువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. అలాగే ఎంతో శ్రద్ధగా ప్రతిరోజు ఈ యొక్క ఆడియో పెడుతున్నందుకు, అలాగే వింటున్న మీరు ఒక్క ప్రతి ఒక్కరికి కూడా నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ధన్యవాదాలు. మరల మరొక కొత్త బుక్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you, thank you, thank you.